Everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు వీడియో వచ్చేసి నేను వేసిన ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్ చూపిస్తాను. ఫస్ట్ కలర్ శారీ వచ్చేసి బ్లాక్ కలర్ శారీ పైన కాపర్ షేడ్లో సింగిల్ కలర్ ఉంది. ఈ కలర్ శారీలో ఉన్న కలర్ యూజ్ చేస్తూ మిర్రర్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. బ్లౌజ్ డిజైన్ అయితే ఇది, ఫుల్ హ్యాండ్స్ డిజైన్ ఇది. కట్ వర్క్లో mirror work design. Back side వచ్చేసి సింపుల్గా ఇలా ఉంటుంది. బ్లాక్ పైన ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. ఫ్రంట్ వచ్చేసి ఇది, హ్యాండ్స్ వచ్చేసి ఇవి. చాలా నీట్గా ఉంది. మిర్రర్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ కలర్ శారీ వచ్చేసి టమాటా రెడ్ కలర్ శారీ. చూడండి శారీ వచ్చేసి ఇందులో సిల్వర్ ఉంది, కాపర్ షేడ్లో ఉంది. లైట్ కాపర్ షేడ్ ఇది, థిక్ కాదు, లైట్ కాపర్ షేడు. ఈ శారీలో ఉన్న కలర్స్ యూస్ చేస్తూ డిజైన్ వేశాను. బ్లౌజ్ పీస్ వచ్చేసి శారీలోదే. చూడండి కట్ వర్క్ డిజైన్, మగ్గం లుక్లో ఉంటుంది. ఈ డిజైన్ మాత్రం చాలా బాగుంటుంది. శారీలో ఉన్న కలర్స్ యూస్ చేస్తూ ఈ డిజైన్ వేశాను క్రాస్ లైన్లో. ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. హ్యాండ్స్ వచ్చేసి ఇవి. బ్యాక్ సైడ్ డిజైన్, ఫ్రంట్ వచ్చేసి ఇది. కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ అనేది ఎక్కువగా ఎలివేట్ అవుతుంది. నెక్స్ట్ కలర్ శారీ వచ్చేసి బ్లూ కలర్ శారీ. ఈ శారీలో కూడా శారీ మొత్తం సిల్వర్ షేడ్లో ఉంది. Sari blue colour sari, border వచ్చేసి పర్పుల్ కలర్. ఈ కలర్ను యూస్ చేస్తూ డిజైన్ వేశాను. వీళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ ఓన్లీ టూ కలర్స్ డిజైనే ఉంది. చూడండి ఈ డిజైన్.
చూడండి ఈ డిజైను, ఇది సింపుల్గా హెవీగా ఉంటుంది డిజైన్. చూడడానికి మాత్రం సింపుల్గా ఉంటుంది, వేసుకుంటే మాత్రం ఫుల్ హ్యాండ్ ఫుల్ హెవీగా ఉంటుంది. తక్కువ కాస్ట్లో హెవీ లుక్నిచ్చే డిజైన్ ఇది. ఇందులో చూడండి మొత్తం సిల్వర్ జరీ యూస్ చేశాను. మన చిన్న మిషన్లో కూడా జరీ అనేది యూస్ చేసుకోవచ్చు. అది ఏ విధంగానో నేను వీడియోలో అప్లోడ్ చేశాను. చూడండి హ్యాండ్స్ వచ్చేసి ఇవి ఫుల్ హెవీగా ఉంటుంది డిజైన్ మాత్రం. ఫినిషింగ్ చూడండి, చిన్న మిషన్ అయినా కూడా ఎంత నీట్ లుక్ ఉందో, పెద్ద మిషన్కి తీసిపోకుండా నీట్ లుక్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది టోటల్ కట్ వర్క్ డిజైన్. ఇది వచ్చేసి ఫ్రంట్. ఇంకా ఇందులో చెమ్కీస్ ఉండి థ్రెడ్ కటింగ్ మాత్రం చేయలేదు. చెమ్కీస్ స్టిచ్చింగ్ స్టిచ్ చేశాక నీట్గా ఉంటుంది. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చేశాక కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, పెళ్ళిళ్ళ ఆర్డర్ కూడా వచ్చింది. ఇవి వచ్చేసి డ్రెస్ ఇచ్చారు, స్టిచ్చింగ్ చేయాలి ఇది ఒకటి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.